No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రిచ్ వాటం కలిగిన రెండు పుంజులను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి పచ్చకాకిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి పచ్చకాకి, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదిహేను నెలలు, సంవత్సరం మూడు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే కాస్ట్ చివరిలో చెప్తాను ఫ్రెండ్స్. రెండో కోడి వచ్చేసి పచ్చకాకి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పచ్చకాకి అండి. ఇదైతే రీసెంట్గా పండక్కి పదిహేను వేలకి విన్నర్ అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పదిహేను నెలలు, సంవత్సరం మూడు నెలలుగా చెప్తున్నారు. కోళ్ళు రెండు కూడా బాగుంటాయని బ్రదర్ అయితే మనతో వివరించడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి డబుల్ బాడీకి సంబంధించిన వాటాలు కలిగిన పుంజులుగా బ్రదర్ మనతో వివరించారు. అడ్రస్ చూసుకున్నట్లయితే నర్సాపురంగా చెప్తున్నారండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకున్న వారికి కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దు. కోడి పచ్చకాకి కాస్ట్ అయితే ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే పచ్చకాకి కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పచ్చకాకి కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలు. రెండు కూడా క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి రౌండ్ బాడీలు, వాటాలు, అలాగే రెండు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ అయితే ఇస్తారు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా కావాలనుకున్నవారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.